ఫోన్లు రావటం వీడియో కాల్స్ రావటం మెసేజ్లు రావటం తర్వాత డబ్బులు డిమాండ్ చేయటం అనేటువంటిది జరిగింది నేను పోలీసు వాళ్ళకి ఎందుకు రిపోర్ట్ చేసిందంటే రాష్ట్రంలో ఉండేటువంటి ఏ వ్యక్తికైనా ఇట్లాంటి ఫోన్లు వచ్చినప్పుడు మీరు అప్రమత్తమై రిప్లై ఇవ్వకుండా ఆ ఫోన్ మాట్లాడాలనేటువంటి ఉద్దేశంతో మీరు మాట్లాడుతూ వారు ఒలవిసిరినటువంటి అంశాలలో మీరు తెలుసో తెలియకో అందులోకి వెళ్ళి బాధపడకుండా డబ్బులు పోగొట్టుకోకుండా అప్రమత్తంగా ఉంటూ సంబంధించినటువంటి మీ ఏరియాలో ఉండేటువంటి పోలీసు వాళ్లకు రిపోర్ట్ చేయాలని సిట్వేసి నేను విజ్ఞప్తిస్తాను రాత్రి నాకు ఫోన్ కాల్ వచ్చి తర్వాత మెసేజ్లు వచ్చిన తర్వాత నేను స్థానిక సిఐ గారికి ఈ నెంబర్ని ఫార్వర్డ్ చేసి ఇది ఎవరిది ఎక్కడి నుంచి వస్తుంది దీని ఉన్న ఉద్దేశాలు ఏంది అనేటువంటిది నేను కనుక్కున్న తర్వాత ఇది మధ్యప్రదేశ్ నుంచి వస్తుంది ఇది సైబర్ నేరగాళ్ళ పని అని చెప్పినప్పుడు దీన్ని పాయింట్అవుట్ చేయాలి నాకే కాదు ఎంతమందికి వస్తుందో చాలామంది బయటికి దుర్చుకోలేకపోవచ్చు చాలామంది సైబర్ నేరగాల బిలో పడి తన కుటుంబాన్ని ఆర్థిక స్థితిని నాశనం చేసుకునేటువంటి ఒక పరిస్థితి ఉంటుంది కాబట్టి దీని నుంచి అవగాహన ఎట్లా ఉండాలనేటువంటి దానికోసమే మేము కంప్లైంట్ చేయడం జరిగింది నియోజకవర్గంలో కానీ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఎవరికి సైబర్ నేరగాలని ఇట్లాంటి ఫోన్లు వచ్చినా ఇట్లాంటి వీడియో కాల్స్ వచ్చినా అటెండ్ చేయొద్దు అనమాన స్పదమైనటువంటి కాల్ అయితే పోలీసులకు రిపోర్ట్ చేయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తాను మా ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సైబర్ నేరాలని అరిగెట్టేటువంటి దాంట్లో చాలా కఠినంగా ఉన్నారు చాలా కఠినమైనటువంటి పద్ధతుల్లో నిర్ణయాలు ఉన్నాయి ఎవరు ఎంత పెద్ద అయినా ఈ సైబర్ నేరాలకు పాల్పడేటువంటి వాళ్ళు ఎక్కడ దాగున్నా తీసుకొచ్చేసి చట్టపరంగా శిక్షించేటువంటి కార్యక్రమం తెలంగాణ ప్రభుత్వం చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం ఆ కార్యక్రమం చేయటమే కాకుండా అవేర్నెస్ తీసుకొచ్చి ఎడ్యుకేట్ చేసి చైతన్యం కల్పించి సైబర్ నేరాలకు సంబంధించినటువంటి ఎక్కడ ఉత్పన్నమైనా స్వేచ్ఛగా పోలీసు వాళ్ళకు కంప్లైంట్ చేసేటువంటి ఒక చైతన్యాన్ని కూడా ప్రభుత్వం ఇస్తుంది ఆ చైతన్యంతోనే నేను ఈరోజు కంప్లైంట్ చేసినాని చెప్పేసి చెప్తాను